పొద్దుననగా వచ్చాడు జేసీబీ వాడు, రెండే రెండు గుంతలు తీసినాడు. అసలు ఏం పని చేస్తున్నాడో ఏం లేదు వీడు, ఏం అర్థం కావట్లేదు నాకు. రే అట్లా కాదురా, ఇట్లా సైడ్కి సైడ్కి అను సైడ్కి. అరే కొంచెం లోనికి లోనికి పోయి, ఆ లోనికి ఇంకా కొంచెం లోనికి తీసుకో, లోనికి. అరే పైన పైన తీస్తే ఇట్లా పని ఎప్పుడైతుంది బాయ్?
నేను తీస్తాను ఉండు, నేను తీస్తాను.
దాన్ని కాదురా, ఫస్ట్ కింద కింద పడింది మన ఎత్తేరా, తర్వాత పైన గెలుకుదు, కింద ఎత్తేరా ఫస్ట్.
తో ఈ మంచి చేతికి వస్తే నెత్తి నొప్పి. తో నన్ను చేస్తాను ఉండనా, డ్రైవర్ నానే, నన్ను చేస్తాను.
అరే అవులేగా నీకు జేసీబీ నడపడం వచ్చా? అవులేగా నీకు జేసీబీ నడపడం వచ్చా?
ఆడే ఉండు, ఆగు, నానే వస్తాను ఆగు. కాదనా, జాతరలో దొరికే చిన్న పిల్లలు ఆడతారు చూడు జేసీబీ, అది అనుకుంటువా లేకుంటే గుంతలు జోగే జేసీబీ అనుకుంటువా? అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి అంటావు.
సారీ తమ్ముడు, సారీ.
పర్లేదన్నా పర్లేదు. ఈ మూలకి చూడు ఎంత నీట్గా తీసిండు. ఈ మూలకి, ఆ మూలకి చూడు. జేసీబీ నడపడం అంటే అంత ఈజీ కాదు. మా టెన్షన్లు మాకుంటవి. ఇంకొకసారి అక్కడిది ఇక్కడిది అంటే ఇదే గుంతల సమాధి చేస్తాను చూడు.
అమ్మా పిల్లగాడు బిర్రు మీద ఉన్నాడు, ఈడే బూనిసినా బూనిస్తాడు. జల్దీ జంపు కాల గుంతలకి వెళ్ళి.
ప్రజలారా, మనకేం కింద నుంచి ఎన్నో చెబుతాం, జేసీబీ వాళ్ళ కష్టాలు కూడా కొంచెం అర్థం చేసుకోండి.